సిమియోను యొక్క నిబంధన. జాకబ్ మరియు లేయా రెండవ కుమారుడు. అధ్యాయం వన్. సిమియోను జాకబ్ మరియు లేయా రెండవ కుమారుడు, బలవంతుడు. అతను జోసెఫ్పై అసూయపడతాడు మరియు జోసెఫ్పై కుట్రకు ప్రేరేపకుడు. సిమియోను మాటల కాపీ. అతను చనిపోయే ముందు తన కుమారులతో మాట్లాడిన విషయాలు. అతని జీవితంలోని నూట ఇరవైవ సంవత్సరంలో ఆ సమయంలో అతని సోదరుడు జోసెఫ్ మరణించాడు. ఎందుకంటే సిమియోను అనారోగ్యంతో ఉన్నప్పుడు అతని కొడుకులు అతనిని చూడటానికి వచ్చారు మరియు అతను తనను తాను బలపరుచుకొని లేచి కూర్చుని వారిని ముద్దు పెట్టుకుని ఇలా అన్నాడు, నా పిల్లలారా, మీ తండ్రి సిమియోను మాట వినండి. నా హృదయంలో ఉన్న వాటిని మీకు తెలియజేస్తాను. నేను యాకోబు నుండి నా తండ్రికి రెండవ కుమారునిగా పుట్టాను మరియు నా తల్లి లేయా నన్ను షిమ్యోను అని పిలిపించి పిలిచింది, ఎందుకంటే ఎలోహిం ఆమె ప్రార్థన విన్నాడు. అంతేకాదు, నేను చాలా బలవంతుడిని. నేను ఏ విజయాన్ని సాధించలేకపోయాను లేదా తప్పక భయపడలేదు, ఎందుకంటే నా హృదయం కఠినంగా ఉంది మరియు నా కాలేయం కదలకుండా ఉంది మరియు నా ప్రేగులు కనికరం లేకుండా ఉన్నాయి. ఎందుకంటే మనుషులకు ప్రాణం మరియు శరీరం కూడా సర్వోన్నతుని నుండి ఇవ్వబడింది. నా తండ్రి యోసేపును అన్నిటికంటే ఎక్కువగా ప్రేమించాడు గనుక నా యవ్వనంలో అతని గురించి చాలా విషయాల్లో నేను అసూయపడ్డాను. యోసేపు అధిపతి అసూయతో కూడిన ఆత్మను పంపి నా మనస్సును అంధుడిని చేశాడు. కాబట్టి నేను అతనిని సోదరునిగా పరిగణించలేదు మరియు నా తండ్రి యాకోబును కూడా విడిచిపెట్టలేదు. అయితే అతని ఎలోహిం మరియు అతని పితరుల ఎలోహిం తన దూతను పంపి నా చేతిలో నుండి అతన్ని విడిపించాడు. నేను మందలకు అత్తరు తీసుకురావడానికి షేకెముకు రూబేను దోతానుకు వెళ్ళినప్పుడు అక్కడ మా అవసరాలు, మా నిల్వలన్నీ ఉన్నాయి. మా సోదరుడు యూదా అతన్ని ఇస్మాయేలీలకు విక్రయించాడు. మరియు రూబేను ఈ మాటలు విన్నప్పుడు అతడు దుఃఖపడ్డాడు, ఎందుకంటే అతన్ని తన తండ్రికి తిరిగి ఇవ్వాలనుకున్నాడు. అయితే ఇది విన్నప్పుడు నేను యూదా మీద కో విపరీతమైన కోపం తెచ్చుకున్నాను. అతను అతన్ని సజీవంగా వదిలేశాడు మరియు ఐదు నెలలు నేను అతనిపై కోపంగా ఉన్నాను. అయితే ఎలోహిం నన్ను విరో నిరోధించి నా చేతుల శక్తిని నాకు అడ్డుకున్నాడు, ఎందుకంటే నా కుడి చెయ్యి ఏడు రోజులు సగం ఎండిపోయింది. నా పిల్లలారా, యోసేపు వల్లనే నాకు ఇలా జరిగిందని నాకు తెలుసు. నేను పశ్చాత్తాపపడి ఏడ్చాను మరియు నా చెయ్యి బాగుపడాలని మరియు అన్ని కాలుష్యం మరియు అసూయ మరియు అన్ని మూర్ఖత్వం నుండి నేను దూరంగా ఉండాలని నేను రక్షకుడైన ఎలోహింని వేడుకున్నాను. నా సో నా సోదరుడైన యోసేపు నిమిత్తం నేను ఎలోహిం ఎదుట మరియు నా తండ్రి యాకోబు ఎదుట ఒక చెడు ఆలోచన చేశానని నాకు తెలుసు. ఇప్పుడు నా పిల్లలారా, నా మాట వినండి మరియు మోసం మరియు అసూయ యొక్క ఆత్మ గురించి జాగ్రత్త వహించండి. అసూయ యొక్క అసూయ ఒక వ్యక్తి యొక్క మొత్తం మనస్సును పాలిస్తుంది మరియు అతనికి తినడానికి లేదా త్రాగడానికి లేదా ఏదైనా మంచి పని చేయడానికి అనుమతించదు. కానీ అతని అతను అసూయపడే అతని అతన్ని నాశనం చేయమని అది అతనికి సూచించింది. మరియు అసూయపడేవాడు వర్ధిల్లు వర్ధిల్లుతున్నంత కాలం అసూయపడేవాడు వాడిపోతాడు.
రెండు సంవత్సరాలు. కాబట్టి నేను ఏలోహిం పట్ల భయభక్తులు కలిగి ఉపవాసంతో నా ప్రాణాన్ని బాధించాను. మరియు అసూయ నుండి విముక్తి ఏలోహిం భయం ద్వారా వస్తుందని నేను తెలుసుకున్నాను. ఒక మనిషి పారిపోతే ఏలోహిం దుష్టాత్మ అతని నుండి పారిపోతుంది మరియు అతని మనసు తేలికైంది. మరియు ఇక మీదట అతను నా తనకు అన్ అసూయపడిన వారి పట్ల సానుభూతి చూపుతాడు మరియు అతనితో శత్రుత్వం వహించే వారిని క్షమించాడు మరి అతన్ని మరియు అతని అసూయను విడిచిపెడతాడు.